పరలోకం అనేటువంటి మాట దగ్గర మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే అండి, పరలోక రాజ్యము లేదా దేవుని రాజ్యం అని సంఘమును గూర్చి తెలుసుకుంటున్నాం కనుక సంఘము ద్వారానే తన యొక్క నానా విధమైనటువంటి జ్ఞానము తెలియాలి. మీరు ఇటుపక్క చూసినట్లయితే దేవుని రాజ్యం అనేటువంటి మాట సంఘం అనేటువంటి పదం దగ్గర రాయబడి ఉంటుంది. దేవుని రాజ్యము లేదా పరలోక రాజ్యము అని చెప్పబడుతుంది. పరలోక రాజ్యం అని చెప్పబడతా ఉన్నాం. ఈ పరలోక రాజ్యం అని చెప్పబడుతున్నటువంటి ఈ పరలోక సంబంధితమైనటువంటి రాజ్యంలో, ఈ దేవుని రాజ్యంలో దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మాత్రమే మనము దేవుని సంకల్పమును ఎరగటానికి సంఘానికి వస్తూ ఉన్నాం. మరి ఏమేమి ఎరగాలండి అని అంటే పక్షపాతము లేనటువంటి దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలి. యాకోబు రాసినటువంటి పత్రికలో నుండి 3వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకున్నట్లయితే, అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట అది ఏమై ఉన్నదండి అంటే అండి పవిత్రమైనది. పైనుండి వచ్చేటువంటి జ్ఞానము, మనం జ్ఞానం గురించి మాట్లాడుతున్నాం. ఈ జ్ఞానము భూ సంబంధమైనది కాదు అని చెప్తున్నాం. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందని అంటే అండి పైనుండి వచ్చేటువంటి జ్ఞానము. ఈ జ్ఞానం పూర్తిగా పవిత్రమైనది, పరిశుద్ధమైనటువంటిది. ఈ జ్ఞానము పూర్తిగా పరిశుద్ధమైనది మరియు లేదా పరిశుద్ధమైనది లేదా పవిత్రమైనది ఈ జ్ఞానము. ఈ జ్ఞానం అంత విలువైనది, ఈ జ్ఞానం అంత విలువైనది ప్రియులారా. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, పక్షపాతమైనను వేషధారణను లేనిది. ఈ జ్ఞానం పూర్తిగా పక్షపాతము లేనటువంటిది, సమాధానమైనటువంటిది, మృదువైనటువంటిది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, మంచి ఫలములతోనూ నిండుకున్నది. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందండి అని